Hi viewers, welcome to Amma videos Kusuma Kumari J at Kusuma nine nine seven. ఈరోజు మనం ఈరోజు భోగి కదా, మరి భోగి మంటలు, అలాగే పిల్లలకి భోగి పళ్ళు కూడా పోస్తారండి. తెలుసు కదా, పేరంటం చేస్తారు, బొమ్మల కొలువు పెడుతూ ఉంటారు. ఎందుకని ఈ రేగిపళ్ళే పోస్తారు అంటే సూర్యుడి రంగుని పోలి ఉంటాయి కనుక, గుండ్రంగా సూర్యుడు గుండ్రంగా ఉంటాడు కదా, అలాగే ఈ రేగిపండు రంగు కూడా సూర్యుడి రంగులాగా ఉంటుంది కనుక అర్కఫలం అంటారు ఈ పండుని. అందుకని సూర్యుని ఆశీస్సులు పిల్లలపై ఉండాలని కోరుకుంటూ, ఆరోగ్యంగా నిండు నూరేళ్లు జీవించాలని కోరుకుంటూ ఈ భోగి పళ్ళను పిల్లలకు పోస్తారు. మరి ఇలా పేరంటం చేసేటప్పుడు మనం పిల్లల్ని ఆశీర్వదిస్తూ మంగళహారతులు కూడా పాడుతూ ఉంటాం కదా, అలాగే ఆ దేవుణ్ణి స్మరించుకుంటూ కూడా మనం పాడుతూ ఉంటాం. మరి భోగిపళ్ళ పాటను వినేద్దాం రండి, మన బొమ్మల కొలువు చూసుకుంటూ. మరి ఆ శ్రీమన్నారాయణకి కూడా మనం భోగిపళ్ళు పోసుకుంటూ తదుపరి మన పిల్లలకి కూడా భోగిపళ్ళు పోసుకుని పేరంటం చేసుకుంటాం అన్నమాట. ఇప్పుడు రండి, ముందుగా భోగి పండుగ చేద్దాము రేగి పళ్ళను పోద్దాము, శ్రీమతి శారద పాడిన భోగిపళ్ళ పాట పేరంటంలో.
భోగి పండుగ చేద్దాము, రేగు పళ్ళను పోద్దాము. రేగి పళ్ళే భోగి పళ్ళు, భోగ భాగ్యములు ఇచ్చే పళ్ళు. భోగి పండుగ చేద్దాము, రేగు పళ్ళను పోద్దాము. రేగి పళ్ళే భోగి పళ్ళు, భోగ భాగ్యములు ఇచ్చే పళ్ళు. భోగి పండుగ చేద్దాము, రేగు పళ్ళను పోద్దాము. నారాయణుడే బదరీ వృక్షము చెంతను వెలయంగా, బదరీనాథుడే భక్తుల బ్రోచి కోర్కెలు తీర్చంగా. నారాయణుడే బదరీ వృక్షము చెంతను వెలయంగా, బదరీనాథుడే భక్తుల బ్రోచి కోర్కెలు తీర్చంగా. బదరీ ఫలములు తలపై పోసి భాగ్యము నొందంగా, బదరీనాథుని దీవెనలొంది జన్మ తరించంగా. బదరీ ఫలములు తలపై పోసి భాగ్యము నొందంగా, బదరీనాథుని దీవెనలొంది జన్మ తరించంగా. భోగి పండుగ చేద్దాము, రేగు పళ్ళను పోద్దాము. భోగి మంటలు కొత్త పంటలు మిలమిలలాడంగా, రంగుల ముగ్గులు గొబ్బి పువ్వులు కళకళలాడంగా. భోగి మంటలు కొత్త పంటలు మిలమిలలాడంగా, రంగుల ముగ్గులు గొబ్బి పువ్వులు కళకళలాడంగా.
సంబరాల సంకురాతిరి శోభను కొనిరాగా పిల్లలు పెద్దలు ఊరు వాడ మోదములల రంగా. సంబరాల సంకురాతిరి శోభను కొనిరాగా పిల్లలు పెద్దలు ఊరు వాడ మోదములల రంగా. సంబరాల సంకురాతిరి శోభను కొనిరాగా పిల్లలు పెద్దలు ఊరు వాడ మోదములల రంగా. భోగి పండుగ చేద్దాము రేగు పళ్ళను పోద్దాము రేగి పళ్ళే భోగి పళ్ళు భోగ భాగ్యములు ఇచ్చే పళ్ళు. భోగి పండుగ చేద్దాము రేగు పళ్ళను పోద్దాము భోగి పండుగ చేద్దాము రేగు పళ్ళను పోద్దాము.
ఇప్పుడు పండుగ చేయగరారండోయ్ భోగి పండుగే నేడండోయ్ అంటూ శ్రీ ఉప్పులూరి వెంకట్రామయోగి గారు పాడుతున్నారు. వినేద్దాం రండి.
పండుగ చేయగరారండోయ్ భోగి పండుగే నేడండోయ్ దీవెనలీయగ తల్లులందరూ సొగసులు మురియుచు చేరండి నిండు మనసులా కూడండి. పండుగ చేయగరారండోయ్ భోగి పండుగే నేడండోయ్. పాల బుగ్గల బాలలందరికీ పసిడి కాంతుల పిల్లలెల్లరకు పాల బుగ్గల బాలలందరికీ పసిడి కాంతుల పిల్లలెల్లరకు మనసారక మమతలు నిండగా కన్నులారగా కమనీయంబగు పండుగ చేయగరారండోయ్ భోగి పండుగే నేడండోయ్. కంటి చూపుల దిష్టి పీడలను దూరం చేయగ నిలవండి. కంటి చూపుల దిష్టి పీడలను దూరం చేయక నిలవండి. భోగి పండ్లను తలపై పోయుచు మేలిమి పంతుల పూలను చల్లుచు భోగి పండ్లను తలపై పోయుచు మేలిమి పంతుల పూలను చల్లుచు పండుగ చేయగరారండోయ్ భోగి పండునే నేడండోయ్. పండుగ చేయగరారండోయ్ భోగి పండుగే మేడండోయ్. దీవెనలీయగ తల్లులందరూ సొగసులు మురియుచు చేరండి నిండు మనసులా కూడండి.
పండుగ చేయగరారండోయ్ భోగి పండుగే నేడండోయ్. తడబడు నడకల మన పసి పిల్లల పొడి పొడి మాటల ముద్దుగా పలికే. తడబడ నడకల మని పసి పిల్లల పొడి పొడి మాటల ముద్దుగా పలికే. బంగారు బాలల శుభములు కోరుచు, బంగారు బాలల శుభములు కోరుచు చలువ చేతులతో అక్షతలేయగా. బంగారు బాలల శుభములు కోరుచు చలువ చేతులతో అక్షతలేయగా. పండగ చేయగరారండోయ్ భోగి పండుగే నేడండోయ్. దీవెనలీయగ తల్లులందరూ సొగసులు మురియుచు చేరండి, నిండు మనసులా కూడండి. పండుగ చేయగరారండోయ్ భోగి పండుగే నేడండోయ్. దీవెనలీయగ తల్లులందరూ సొగసులు మురియుచు చేరండి, నిండు మనసులా కూడండి. పండుగ చేయగరారండోయ్ భోగి పండుగే నేడండో.
విన్నారు కదా భోగి పండుగ పాటలు. మరి ఒక పాటని లిరిక్స్ను ఇందులో పెట్టడం జరుగుతోంది. మరొక పాటని డిస్క్రిప్షన్లో పెడతాను, తప్పక చూడండి. చూస్తూనే ఉండండి అమ్మ videos Kusuma Kumari J at Kusuma nine nine seven. మరి ఈ భోగి పండుగ గురించి ఇంకొక వీడియో కూడా పెట్టానండోయ్, చూసారా మీరు? చూడకపోతే చూసేయండి. చూస్తూనే ఉండండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబే కాదండి, చూస్తూ ఉండాలి. నా వీడియోలు చూసి మీరు నాకు సపోర్ట్ ఇస్తుంటేనే మరిన్ని మంచి వీడియోలు చేస్తాను.